హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజు. ఈ వీడియో అంతా కూడా ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 8కి వెళ్ళే కంటెస్టెంట్ లిస్ట్ అయితే అసలు కాదు. దానికి వెళ్ళేదానికి చాలామంది భయపడుతున్నారు. ఆల్రెడీ పాత వాళ్ళు వెళ్ళారు కదా, వాళ్ళు చెప్పిన అంటే వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత చాలామంది అయితే చాలా రకాలుగా భయపడుతున్నారు. నెక్స్ట్ ఛాన్సెస్ రావు, ఆల్రెడీ ఉన్నదాన్ని వదిలేసి దానికి వెళ్ళి లేనిపోని తలనొప్పి మనకెందుకు అని చెప్పేసి చాలా కాంట్రవర్సీలు అయితే రావటం జరిగింది. ఇంతకుముందు బిగ్ బాస్కి మేము వస్తాం మేము వస్తాం అని చెప్పేసి చాలామంది అయితే ఎంటబడ్డారని చెప్పేసి అయితే న్యూస్ ఉండేది. ఇప్పుడు అలా కాదు, బిగ్ బాస్ టీమే మీరు రండి మీరు రండి అని చెప్పేసి అయితే బతిమాడుకున్నంత స్టేజ్కి వచ్చింది. అసలు ఈ స్టేజ్కి రావడానికి కారణాలు ఏంటి ఒక్కసారి చూద్దాము. ఈ వీడియో ఎక్కువ లెంత్ ఉండదు, ఎక్కువ సోది కూడా ఉండదు, సింపుల్గా అయితే చెప్పేస్తాను. ఇప్పుడు మెయిన్ రీజన్ వచ్చేసి కామన్ మ్యాన్ అనమాట. లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ ఉన్నారు కదా, పల్లవి ప్రశాంత్ని బిగ్ బాస్ టీము ఎంత లావున సపోర్ట్ చేసిందో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా, అసలు సినిమా బ్యాక్గ్రౌండ్ అసలు ఏమి లేదు, ఎక్కడో పల్లెటూరులో ఉన్నాడు, తీసుకొచ్చేసి అతని చేతే ఆడిచ్చి గేమ్ని విన్ చేయించారు. సో అలాంటి కాన్సెప్ట్ ఈసారి ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ సెలబ్రిటీస్ లేకపోతే ఏ షో కూడా నడవదు. తెలిసిన ముఖాలుండి తెలియని ముఖం కొంతమంది ఉంటేనే షో నడుస్తుంది. పల్లవి ప్రశాంత్ ఎవ్వరికి తెలియని ముఖాన్ని తీసుకొచ్చి అతన్ని విన్నర్ చేశారు, ఒక కామన్ మ్యాన్ కేటగిరీలో తీసుకొచ్చి. ఇప్పుడు బిగ్ బాస్ టీం అనేది ఇలా ఆలోచిస్తుంది, ప్లస్ అలా ఆలోచిస్తుంది. అసలు సెలబ్రిటీసే లేకపోతే షో చూస్తారా, సెలబ్రిటీస్ లేకపోయినా ఎవరో కామన్ మ్యాన్గా కొంతమందిని తీసుకొచ్చి వాళ్ళ చేత గేమ్ని ఆడిచ్చి, అంటే ఎట్లాగో ఒక వారం 2 వారాలు ఉంటే వాళ్ళకంటూ ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది ఏర్పడుతుంది కదా. ఎట్లా నాగార్జున గారు కంటిన్యూగా ఉంటారు, ఆయన్నే పెట్టి ఈ ఎలాంటి బ్యాక్గ్రౌండ్లో తీసుకొచ్చి వాళ్ళ చేత ఆడిద్దాము అని చెప్పేసి అయితే బిగ్ బాస్ టీము ఎక్కువ శాతం ఆలోచిస్తుంది. ఎందుకంటే ఖర్చులు తగ్గించుకోవాలా, ఆల్మోస్ట్ ఇప్పుడు కాస్ట్యూమ్స్ బాగా పెరిగిపోయింది, వీళ్ళైతే ఎంతకు పిలిస్తే అంతకు వచ్చేస్తారు. కొంతమంది సెలబ్రిటీస్ ఉంటారు సీనియర్స్, వాళ్ళ ద్వారా అనుకోండి ఎక్కువ డిమాండ్ ఉంటుంది, ఇంత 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 ఇవ్వండి ఇంత ఇవ్వండి, వీక్లీ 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 అని చెప్పేసి. కొంతమంది పర్సంటేజ్లు అడిగే వాళ్ళు కూడా ఉన్నారు, ఎందుకంటే సీనియర్స్ కదా. స్టార్టింగ్లో సీనియర్స్ లేకపోతే బిగ్ బాస్ టీమ్ని ఎవరు చూసేవాళ్ళు కూడా కాదు. పల్లవి ప్రశాంత్ పుణ్యమా అని సీజన్ 7 హిట్ అవడమే కాకుండా విలేజ్ పీపుల్స్ కూడా మైండ్కి బాగా ఎక్కింది, ఈ షో బాగా ఎక్కేసింది. సో ఈసారి ఎలా ఉండబోతుంది, చాలా సింపుల్గా తీసుకొస్తే ప్లస్ వీళ్ళు ఎవరైతే బిగ్ బాస్ టీం ఉందో వాళ్ళు చాలా కష్టపడాల్సి వస్తుంది. లేదు సెలబ్రిటీస్ని తీసుకొచ్చేస్తే బిగ్ బాస్ టీం అంతగా కష్టపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎక్కువ తెలిసిన ముఖమే ఉంటుంది కాబట్టి. ఇదే ఒక పాయింట్ అనుకుంటే, నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే అక్కడ వచ్చే రెమ్యునరేషన్ ఏదైతే ఉందో, వీక్లీ రెమ్యునరేషనో, ఏదో ఒకరోజు రెమ్యునరేషనో, లేదు మంత్లీ రెమ్యునరేషనో, లేదా ఫైనల్ రెమ్యునరేషనో ఏదైనా సరే అది మొత్తం కూడా వీళ్ళకి సరిపోదు. యాక్చువల్గా చెప్పాలంటే వీళ్ళు కాస్ట్యూమ్ డైలీ ఒక కాస్ట్యూమ్ వీళ్ళ సొంత డబ్బులతోనే తీసుకెళ్ళాలిగా, బిగ్ బాస్ టీమ్ ఏమి ఇవ్వదుగా.
అలా చూసుకుంటే వీళ్ళు ఖర్చు పెట్టిన దానికి ఆ హౌస్ నుంచి వచ్చే మనీకి ఎక్కడ ఎక్కడ సరిపోదు. ఎవరైనా సరే ఒక షోకి వెళ్ళి ప్రాణం పెట్టి అక్కడ ఆడి ఆ షోని గెలిచినా గెలవకపోయినా కూడా అన్ని రోజుల నుండి ఎంతో కొంత సంపాదించుకోవాలి, మనీ అనేది తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తారు. ఈసారి బిగ్ బాస్ టీం ఎలా ఆలోచిస్తుందో తెలియదు కానీ ఇట్లాగైతే పుకారు వస్తుంది. ఇక్కడ కాదు, హైదరాబాద్లో, ఇది నెల్లూరు, ఇది ఇక్కడ ఎలాంటి పుకారు లేదు. హైదరాబాద్లో ఏంటంటే పుకారు ఈసారి అలా కాదు, 1 వీక్ ఉన్నా అప్ టు లాస్ట్ వరకు ఉన్న రెమ్యునరేషన్ అనేది ఒకటే సేమ్ ఇస్తామని చెప్పేసి అయితే ఉంది. బట్ ఎవరి రెమ్యునరేషన్ ఎంత అని చెప్పేసి అయితే ఎవరు రివాల్వ్ చేసుకోవటం లేదు. సరే ఓకే, మొత్తానికైతే కొన్ని రోజులకు ప్రోమో అయితే రాబోతుంది. ప్రోమో వచ్చిన తర్వాత ఎట్లాగో అందరికి తెలిసిపోద్ది ఎవరు ఏంటి ఈ షో ఎలా ఉండబోతుంది అని చెప్పేసి అయితే ఖచ్చితంగా అయితే ప్రోమో అయితే రిలీజ్ చేస్తారు కదా. ఆల్రెడీ లోగో అయితే రిలీజ్ చేశారు. లోగో ఫస్ట్లో రిలీజ్ చేసినప్పుడు ఏంటంటే ఆ లోగో ఎవరికి అర్థం కాలేదు, ఇదేంటి సింపుల్గా ఉంది, ఏంద్రా నాయన ఎందుకు ఇంత సింపుల్ అనుకున్నారు. బట్ ఏంటంటే అది 1 వీక్ 2 వీక్ 10 డేస్ ఇలా గడిచే కొంది ఏంటంటే లోగో అందరికి అతుక్కునింది. నాకు బాగా ఎక్కేసింది, సూపర్ ఉంది లోగో. ఇప్పుడు నాకు ఫస్ట్లో చూసినప్పుడు నాకేం నచ్చలేదు, బట్ ఇప్పుడైతే చాలా చాలా అయితే బాగా నచ్చింది లోగో అయితే, సూపర్ సూపర్గా డిజైన్ అయితే చేశారు. అలానే ఇప్పుడు అనుకుంటున్న టీం ప్రకారం చూసుకుంటే ఓన్లీ కామన్ మ్యాన్ కేటగిరీలో వచ్చే వాళ్ళే ఇప్పుడు కామన్ అయిపోయారు. భయం అయిపోయింది అందరికీ, కామన్ మ్యాన్కే సపోర్ట్ చేస్తున్నారు కదా. అంతకుముందు చూసినా కూడా అంతే, మీరు కామన్ మ్యాన్ ఇప్పుడు ఎవరున్నారు లాస్ట్ టైం బిగ్ బాస్ 6లో ఆదిరెడ్డి అనుకుంటా కామన్ మ్యాన్, అతను లాస్ట్ వరకు అయితే ఉన్నాడు. బట్ అతను విన్నర్గా అయితే తీసుకోలేదు. బట్ అలాగనే ఇంకా ఉన్నారు గంగవ్వ వీళ్ళంతా కూడా, వీళ్ళంతా సెలబ్రిటీస్ కాదు, ఓన్లీ కామన్ మ్యాన్ కేటగిరీలో వెళ్ళిన వాళ్ళే. ఈసారి కామన్ కేటగిరీ ఉంటుందా లేదా అన్న విషయం అయితే ఎక్కడ సమాచారం లేదు. ఇంతకుముందు వెబ్సైట్ అయితే ఓపెన్ చేసేవాళ్ళు కామన్ మ్యాన్ కేటగిరీకి ఎంట్రీ అని చెప్పేసి, ఈసారి ఆ వెబ్సైట్ కూడా లేదు. చూద్దాం ముందు ముందర ఏం జరిగిపోతుందని చెప్పేసి. కామన్ మ్యాన్ ఎంట్రీ లేకపోతే షోలో మజా ఉండదు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే అసలు పాత అంటే ఓల్డ్ అంటాను, సీనియర్స్ ఉండాలి ఖచ్చితంగా. సెలబ్రిటీ అంటే సీనియర్స్ అనే వాళ్ళు ఉంటేనే ఆ షోని నడిపించగలరు. ఎవరంటే వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ చేత ఏం చేయించగలరు, కబడ్డీలు ఆడించగలరు, రన్నింగ్ చేయించగలరు, నమస్తేలు పెట్టించగలరు. ఒక డ్యాన్స్ ఉండాలా, ఒక పెర్ఫార్మెన్స్ ఉండాలా. అదే చెప్తున్నా నేను, సింగర్ ఇట్లాంటి కామెడీ చేసేవాళ్ళు అందరూ ఉంటేనే కదా షో అనేది మజా వస్తుంది. టాస్క్లు అట్లా అందరూ ఆడేస్తారు, టాస్క్ ఏముందబ్బా, టాస్క్ అందరూ ఆడతారు. సో ఈసారి బిగ్ బాస్ ఇది దృష్టిలో పెట్టుకునింది, అందరినీ బయట ఎవరికి తెలియని మోకాలు తీసుకొచ్చినా 1 వీక్లో తెలిసిపోద్ది. ఎవర్రే అట్లాగైతే సీనియర్స్ని అలా లోపల ఎవరు డ్యాన్స్ చేస్తారు, ఎవరు కామెడీ చేస్తారు, వీళ్ళందరూ కామెడీ రాకపోతే ఏం చేయాలా అని చెప్పేసి అయితే మళ్ళీ ఆలోచించడం మొదలుపెట్టారు. అందుకని చెప్పేసి రెండు ఉంటాయి, రెండు హౌస్ అంటున్నారు కొంతమంది యూట్యూబర్స్, నాకు తెలియదు పూర్తిగా అయితే, అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, నేను అటు ఏం మాట్లాడట్లేదు. ఈసారి అందరూ భయపడుతున్నారు ఈ విషయంలోనే, అందుకని చెప్పేసి అయితే ఈ చిన్న వీడియో, నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you friends.